హలో అండి, అందరికీ నమస్కారం. ఐ అనిత పత్తిపాటి. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఇల్లేంటి గందరగోళంగా ఉందనుకుంటున్నారా? ఈ రోజైతే దీపావళి కోసం అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. వ్లాగ్ అనేది కొంచెం లేట్గా పెడుతున్నాను, అంటే మధ్యలో దీపావళి రావడం, సండే రావడం అలా అయితే కొంచెం డిలే అయిందనమాట.
ఈ వీడియో
వచ్చేసి నరక చతుర్దశి ముందు రోజు తీసిన వీడియో అండి. ఈ రోజైతే ఇంట్లో కొంచెం కొన్ని కొన్ని ప్లేసెస్ అయితే బాగా ఎక్కువగా డస్ట్ పట్టేసినట్లు అయిపోయింది. అక్కడ ఉండే పేపర్స్ అవి మార్చడం అండ్ కొంచెం మనకి తెలియకుండానే ఒకప్పుడు మనకి యూజ్ అయ్యేటివి ఉండగా ఉండగా యూజ్ అవ్వవు, అదొక చెత్తలాగా అయిపోతుంది. ఇప్పుడు సర్దుతాం కదా, సర్దేటప్పుడు మనకి అన్నీ ఉపయోగపడినట్లే ఉంటాయి. బట్ ఒక ఐదారు నెలల తర్వాత అవన్నీ మళ్ళీ మనకు ఉపయోగపడినట్లుగా అయిపోతాయి అన్నమాట. ఇంకా అందుకని ఒకసారి చెక్ చేసేసి కొంచెం డస్టింగ్ అది చేసేసి పేపర్స్ అన్నీ కూడా నీట్గా వాష్ చేసేసి మళ్ళీ ఎక్కడెక్కడైతే సర్దుకుంటున్నాం అనమాట. ఓన్లీ హాల్ వర్క్ అయితే చేస్తున్నామండి, నీట్గా అన్నీ మార్చుతున్నాం కాబట్టి. అండ్ ఈ రోజు అయితే క్లీనింగ్ అయిపోయిన తర్వాత సాయంత్రం లోపు కర్టెన్స్ ఇవన్నీ కూడా వెయ్యాలి.
అంటే దీపావళికి
కొంచెం కొత్తగా ఎప్పట్లాగా కాకుండా ఇంటిని మార్చాలి అనేసి చెప్తూ ఉన్నాను కదా, ఎందుకు అనిపించింది ఈసారి అందుకని చేస్తూ ఉన్నా. ఆల్రెడీ లాస్ట్ వీక్లోనే మొత్తం కంప్లీట్ చేసుకోవాల్సింది, కానీ కొంచెం అంత యాక్టివ్ లేక వర్క్స్ వల్ల వీటి వల్ల నేనైతే కొంచెం డల్ అవ్వాల్సి వచ్చింది. దాని తర్వాత మాకేంటంటే ఫుల్ వర్షాలు పడుతున్నాయండి. ఈ వర్షాలు పడినప్పుడు ఏ పని చేయాలన్నా కానీ మనకి తలనొప్పిగా ఉంటుంది. మెయిన్ ఈ కర్టెన్స్ మార్చాలి, ఏదన్నా కానీ ఎండ వస్తేనే బాగుంటుంది ఇంట్లో తుడిచేటప్పుడు కూడా. అలా అని చెప్పేసి ఒక టూ డేస్ అయితే వెయిట్ చేశాను. వర్షాలు అయితే అస్సలు ఆగట్లేదు. గత వారం నుంచి మాకు నెల్లూరులో ఫుల్ వర్షాలు అయితే పడుతున్నాయి. ఈవెన్ ప్రజెంట్ కూడా అసలు గ్యాప్ లేదు. ఇంకా నాతో పాటు సురేష్ గారు కూడా హెల్ప్ చేస్తున్నారనమాట. అలాగే మా హెల్పర్ కూడా ఉందండి, తను అంట్లు తోమడము ఇలాంటివి ఎక్స్ట్రా పనులన్నీ తను చేస్తూ ఉంటే నేను సురేష్ గారు మాత్రమే ఇవన్నీ చూసుకుంటున్నాం అనమాట. అంటే మన వస్తువులు మనకి ఏం పనికి వస్తాయి ఏం పనికిరావు అనేది మనకి అర్థమవుతుంది కాబట్టి మేమిద్దరం అయితే కూర్చొని ఇవన్నీ చేసుకుంటూ ఉన్నాము. సో ఆల్మోస్ట్ మేము టీవీ యూనిట్ దగ్గర అండ్ క్రాకరీ యూనిట్ దగ్గర అండ్ పార్టీషన్ ఈ ప్లేసెస్ అన్నింటిలో కూడా ఏదైతే పనికిరాని చెత్త ఉంటుందో ఆ చెత్త అంతా కూడా సర్దేశాము. అలాగే పిల్లల బ్యాగ్స్ అయితే వచ్చి రాగానే ఆ క్రాకరీ యూనిట్ పైన అయితే పెట్టేసేవాళ్ళండి. దానివల్ల ఏంటంటే చూడడానికి అంత బాగుండేది కాదు. అందుకని వాళ్ళకు కూడా ఖాళీ చేసేసి ఒక ప్లేస్ అయితే ఇచ్చేసి అక్కడే పెట్టుకోవాలని చెప్పాను. అండ్ పిల్లలు అయితే ఈరోజు స్కూల్లో అయితే లేదనమాట, అందుకని చెప్పేసి ఇంట్లోనే ఉన్నారు. సో ఒకవైపు పిల్లలు అయితే నిద్ర లేచారనమాట. ఇంకా వాళ్ళ కోసం వేడివేడిగా దోశలు అయితే వేసి పెడుతున్నాను. టైం అయితే నైన్ థర్టీ అయిపోయింది.
ఫస్ట్
వాళ్ళకి పెట్టేసామనుకోండి, తర్వాత మేము కొంచెం అటు ఇటు అయినా పర్లేదు అని చెప్పేసి అయితే పిల్లలకైతే దోశలు వేసిస్తున్నాను. ఇంకా సురేష్ గారు కూడా క్లీనింగ్ అంతా అయిపోయింది కాబట్టి తనైతే ఫ్రెష్ అవ్వడానికి అయితే వెళ్ళారనమాట. ఇంకా ఆల్మోస్ట్ అంతా కూడా చేయాల్సిన పనులన్నీ చేసామండి. ఫ్యాన్లు ఇలాగా డస్టింగ్ అంటే హాల్ హాల్ మాత్రం డీప్గా క్లీనింగ్ అయితే చేసేసాము. ఇంకా కిచెన్, బెడ్రూమ్స్ అవన్నీ కూడా డీప్గా ఏం చేయలేదులేండి. ఇంకా ఎలాగో మనకి ఒక టూ మంత్స్లో సంక్రాంతి వస్తుంది కాబట్టి అప్పుడు చేయాలి. ఇప్పుడు ఒకవేళ చేసినా కానీ వర్షాకాలం కాబట్టి మళ్ళీ వెంటనే మళ్ళీ సంక్రాంతి టైంకి చేయాలి. సో అందుకని ఇంక ఈరోజు మేము ఒక పని చేయాలి అనుకుంటున్నామండి. హాల్లో నాకు మనకి పార్టీషన్ అనేది సపరేట్గా లేకపోవడం వల్ల ఈ ప్లేస్ అనేది చాలా మెస్గా అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు చూసినా కానీ అన్నీ అక్కడే ఇరుక్కున్నట్లు, డైనింగ్ టేబుల్ ఒకటి, ఫ్రిడ్జ్ ఒకటి, మధ్యలో ఈ సోఫా ఒకటి వేసాము. వీటన్నింటి వల్ల ఎందుకో నాకు ఇంట్లో అంత look లేదు. సో అదే మనసులో ఉండి అసలు ఎలాగా అనిపించింది, సోఫా అయినా తీసి పక్కనేసేద్దాము అని చెప్పేసి అన్నాను. సురేష్ గారేమో అది కొత్తది కదా ఎందుకు పడేయడం అని చెప్పి సురేష్ గారి ఒపీనియన్ అనమాట. ఇంకా సరే దీన్ని తీసుకెళ్ళి బెడ్రూమ్లో వేద్దాము అని చెప్పేసి అయితే ఇద్దరం కలిసి డిసైడ్ అయ్యాము. ఇంకా దానికే ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. వర్షం కదా అండి, సో దానివల్ల ఎక్కడ పట్టినా బట్టలే ఉంటున్నాయి అనమాట. ఆరబెట్టుకోవడము ఇవన్నీ కూడా నైట్ టైము. సో అలా ఆరబెట్టుకుంటూ ఉన్నా. మొత్తం కూడా సాయంత్రానికి అయితే నీట్గా చేయాలి. పిల్లలు కూడా టిఫిన్ తినేశారు, సురేష్ గారు నేను మాత్రం తినలేదన్నమాట. ఎందుకంటే పూర్తిగా పనులు అయితే అవ్వలేదు, క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా ఈ సోఫా ఇవి సర్దేస్తే సరిపోతుంది. ఇంకా ఈవినింగ్కి డైనింగ్ ఇంకా మొత్తం సెట్ చేయాలి అని అనుకుంటున్నాము. మాకు బెడ్రూమ్స్ అంత పెద్దగా ఏం రాలేదండి, సో దానివల్ల కొంచెం ఇరుగ్గా ఉంటుంది. ఆ బెడ్రూమ్స్లోనే ఒకవైపు డ్రెస్సింగ్ టేబుల్ వేసాము అండ్ ఒకవైపు మంచం సరిపోయింది. మంచం కూడా పెద్దదేం లేదు మన దగ్గర, నార్మల్ నార్మల్ది ఉంటుంది కదా, డబుల్ కాట్ అంటాము, అదే ఉంది. ఇంకా అంతకుమించి పెద్దది వేసినా కానీ రూమ్ బాగా ఇరుకైపోతుంది.
ప్రస్తుతానికైతే
ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మాకేం అవసరం లేదు. ఇంకా పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత వన్ బై వన్ ఒకటి చూసుకొని చేసుకుంటాము. మాకేవైతే ప్రస్తుతానికి అవసరమో వాటితో అయితే సర్దుకుంటూ ఉన్నామండి. మంచం మాకు ఇప్పుడు అవసరం లేదనిపించింది. బెడ్ కావాలంటే బెడ్ ఒకటైతే కొత్తది వేసుకున్నాం అనమాట, సరిపోతుంది. సో మేనేజ్ చేసేసుకుంటాం అనమాట. ఇంకా ఈ సోఫాని రూమ్లో వేయడానికి నానా తంటాలు పడ్డామండి, రూమ్లో పట్టట్లేదు. మళ్ళీ వాటి లెగ్స్ అవన్నీ తీసేసి అవన్నీ చేసిన తర్వాత మొత్తానికైతే సెట్ చేసామన్నమాట. సో వ్లాగ్ అయితే మీకు నచ్చుతుందని అనుకుంటున్నానండి. నా vlogs కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. సో ఇంకా అందరం కలిసి, పిల్లలు కూడా ఉన్నారు కదా, వాళ్ళు కూడా చాలా హెల్ప్ చేశారండి సాయంత్రం వరకు. పిల్లలు అనే వాళ్ళు లేకపోతే నాకు చాలా కష్టమైపోయి ఉండేది. వాళ్ళు ఉండటం వల్ల కొంచెం ఈజీ అనిపించింది అనమాట పని అంతా కూడా. లౌక్య బాగా హెల్ప్ చేస్తుంది నాకు వర్క్ చేయడంలో.
సో ఈ ప్లేస్ అయితే కొంచెం మొత్తం కూడాని ఇక్కడే డైనింగ్ టేబుల్, ఇక్కడే ఫ్రిడ్జ్, సో ఇక్కడే ఈ సోఫా, ఇవన్నీ కూడా కొంచెం ఎందుకు అస్సలు సెట్ అవ్వట్లేదు అనిపిస్తుంది. ఎందుకంటే మన హాల్ మొత్తం ఒకటే కనిపిస్తుంది కాబట్టి అసలు కొంచెం మొత్తం క్లమ్జీ క్లమ్జీ అంటాం కదా, అట్లా అయిపోయింది అనమాట. చూడ్డానికి అస్సలు బాగాలేదు. ఇంక ఈ సోఫా పడేద్దామా అనుకుంటే కొత్త సోఫా అండి, బాగుంది అసలు. మనం రీసెంట్గా రిపేర్ చేయించిందైనా కొంచెం అటు ఇటుగా ఉంది, కానీ ఇది ఫోమ్ కానీ ఇదంతా అస్సలు పడేయడానికి మనసు ఒప్పట్లేదు. అందుకని ఇక్కడ వేసాము. ఇక్కడ ఏంటంటే ఇంక అన్నీ వరుసగా అయిపోయేసరికి ఎందుకు నచ్చట్లేదు, అందుకని చెప్పి కొంచెం దీన్ని బెడ్రూమ్లో వేసేద్దాము అని చెప్పేసి అయితే రోజు చేంజ్ చేసేసి కర్టెన్స్ ఇవన్నీ కూడా వేసేస్తాను. కొంచెం టిఫిన్ తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి దాని తర్వాత మిగిలిన పనులు అయితే చేసుకుంటాను. ఆకలేసేస్తుంది.
ఇది వచ్చేసి ఈవినింగ్ అండి. ఆఫ్టర్నూన్ అయితే ఇంక నేనేం క్లీన్ చే అంటే వీడియో అదేం షూట్ చేయలేదు. కర్టెన్స్ అవన్నీ కూడా సెట్ చేసేసి ఎక్కడవక్కడ ఇంకా పని అయితే సరిపోయింది అనమాట. సాయంత్రం వరకు ఫ్రెష్ అవ్వడానికి కూడా నాకు కుదరలేదు. ఇంకా ఆ రోజు సాయంత్రము మనకి నరక చతుర్దశి అయితే స్టార్ట్ అయింది కదండి. సో అందుకని చెప్పేసి ఈ రోజు అయితే నేను ఇంకా బయట కూడా దీపాలు అయితే పెట్టానన్నమాట. మనం నరక చతుర్దశి రోజు కూడా పెడుతూ ఉంటాం కదా, సో అలాగా ఇంకా నిన్న యమదీపం అని చెప్పేసి నిన్న పెట్టాము ధనత్రయోదశి కాబట్టి. ఇంక ఈ రోజు కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఎల్లుండి నుంచి మనకి ఎలాగో దీపావళి స్టార్ట్ అయిపోతుంది కాబట్టి సో ఇంకా పెట్టేసుకొని ఇంట్లో కూడా సింపుల్గా పూజ అయితే చేసుకుంటున్నా. ఏమనుకోవద్దు, ఈ వీడియోలో నేను అంత గమనించుకోలేదు. ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బొట్టు పెట్టుకుందామని చెప్పేసి దేవుడి రూమ్లోకి వచ్చేసాను. అంటే జడ కట్టుకొని ఉన్నాను, అవన్నీ కూడా గుర్తులేదన్నమాట. కొంచెం హడావిడిగా బయటికి వెళ్ళాలి అని చెప్పేసి ఇంకా వీడియో అయితే షూట్ చేసేస్తున్నారు. పిల్లలు వ్లాగ్ షూట్ చేయండి అంటే వాళ్ళు చేస్తున్నారు, కానీ నేను ఎలా ఉన్నాను అనేది నేను చూసుకోలేదు. ఇంకా లౌక్య అయితే పూజ చేసేసిందండి. నేను ఇంక వెళ్ళేసి దేవుడి దగ్గర దండం పెట్టుకొని కొంచెం అయితే హారతి అయితే ఇచ్చేసాను అనమాట. అంతకు మించి ఇంకా పూజ అయితే చేయలేదు. అయినా కానీ చేయకూడదు ఇట్లాగా కొప్పు పెట్టుకొని అట్లాగా మీలో కూడా చాలామంది చెప్తూ ఉంటారు, అవే నాకు కూడా అనిపిస్తుంది. కాకపోతే ఆ రోజు గుర్తులేదనమాట. కొంచెం బయటికి వెళ్ళాల్సిన పని ఉంటే కొంచెం తొందరలో అయితే చేసేసాను.
మమ్మీనే చేసిందని చూపిస్తా.
సో పూజ అయితే చేసేసుకొని ఇంకా మనం వెళ్ళిపోదాం.
పేరు కుంకుమ పెట్టేసుకో.
బయట లౌక్యశ్రీనే అంతా చేసేసిందండి. సో ఇంకా బయటేమో మొత్తం కూడా లౌక్య పాపే చేసింది. హాయ్ లౌక్య పాప. ఇది అసలు ఈ నెట్ ఇలా ఉండటం వల్ల ఏంటంటే భలే ప్రాబ్లం అయిపోతుంది దీపాలు పెట్టుకునేటప్పుడు. అసలు మొన్నటి వరకు యూజ్ అయింది కానీ ఇప్పుడు అసలు యూజ్ అవ్వట్లేదు నెట్. లేదంటే ఇంకా నుంచి ఇటువైపు పెట్టుకోవాలి, ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కొంచెం అటు ఇటు అయినా కానీ నెట్ కొంచెం కాలిందంటే ఇబ్బంది అయిపోతుంది.
డాడీ చెప్తున్నాడు ఈడ పెట్టుకోవాలంట.
సో ఇవన్నీ తీలౌక్య. సో ఇంకా లౌక్యమ్మకి ఈరోజు క్రెడిట్ అంతా. బయట నేను లోపల పూజ చేస్తూ ఉంటే లౌక్యమ్మ అయితే నీట్గా బయట అయితే చేసింది, శివయ్యని తలుచుకుంటా చేసింది అనమాట.
చిన్నగా క్యూట్గా చేసి
ఈ అంట్లు లోపల పెట్టకూడదు, పురుగులన్నీ పడిపోతున్నాయి. కుందులుంటే వాటిల్లో అయితే పెట్టేశామన్నమాట. ఇప్పుడు వెళ్ళేసి
ఇక్కడ ప్లేస్ లేదు కడ్డీలు పెట్టేదానికి. ఇక్కడ
ఇప్పుడు వెళ్ళేసి కుందులు అవన్నీ తీసుకుంటాం, ప్రమిదలు అవి తెచ్చేసుకుంటాము. రేపు దీపావళికి కూడా సరిపోతాయి అన్నమాట. హలో అండి. సో బ్యాక్గ్రౌండ్లో మీరు చూసినట్లయితే ఈరోజు మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ త్రీ వరకు కూడా కష్టపడ్డాం అనమాట. సో ఇప్పటికైతే కొంచెం వర్క్స్ అన్నీ అయిపోయి ఇక్కడంతా వాటర్ ఎందుకు పోసారు అని అన్నీ సెట్ చేసుకుంటూ వచ్చామండి. ఆల్మోస్ట్ ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ ఒక సోఫా ఉండే, సో సోఫాని అయితే తీసేసాము. ఇంకా ఫ్రిడ్జ్ కూడా కొంచెం ఇట్లా జరిగి జరిపేసామన్నమాట. ఉదయం చెప్పాను కదా కొంచెం ఏంటంటే అంతా కొంచెం గందరగోళంగా అనిపించింది, అందుకని చెప్పి తీసేసాము. సోఫాని అయితే బెడ్రూమ్లో వేసేసాంలేండి. బెడ్రూమ్ కొంచెం ఇరుగ్గా అయిపోయింది, ఇంకేం చేయలేం. ఆ రూమ్లో మిషన్స్ ఉండటం వల్ల కొంచెం అంతా కూడా ఇరుకు ఇరుగ్గా అయిపోతుంది, హాల్లో ఇంకా look పోతుంది అని చెప్పేసి సోఫా అయితే తీసేసామన్నమాట. ఇంకా డైనింగ్ టేబుల్ని అయితే ఇలా సెట్ చేసాము. డైనింగ్ టేబుల్ కోసం అయితే నేను ఏం కొనలేదు. ఇవి రుత్విక్ బట్టలు. రుత్విక్ ఇట్రా రుత్విక్,
ఫుల్ బ్లూవే.
లోపల పెట్టేసుకుని స్నానం. సో ఇంక ఇక్కడ వచ్చేసి నార్మల్గానే థంబ్నైల్ కోసం మంచి వచ్చేసి ఇంకా మామూలుగానే అండి. కర్టెన్స్ అయితే ఫస్ట్ చూడగానే కొంచెం ఇదిగా అనిపించాయి, బట్ ఫైనల్గా బాగానే అనిపిస్తున్నాయి అనమాట. ఇంక ఇక్కడ కూడా ఏం లేకుండా ఇక్కడ ఆక్రీన్ దగ్గర కూడా ఒక చిన్న మొక్క అయితే పెట్టేసుకున్నాము. సో అంతే అనమాట. నేను హోమ్ టూర్ తీస్తాను ఈ వీక్లో వీలున్నంత వరకు కూడా మంచిగా రెడీ అయిపోయి స్టార్టింగ్లో మీకు హౌస్ చూపించాను కదా, సో అట్లాగా మీకు మొత్తం కూడా చూపించేస్తాను అనమాట. ఇంకా బెడ్రూమ్స్లో కొంచెం అవి అడ్జస్ట్ చేసుకొని ఇంకా వీలైతే తొందరలోనే హోమ్ టూర్ అయితే చేస్తాను. ఎప్పుడు చెప్తానే ఉంటాను కానీ త్రీ ఇయర్స్ అయిపోయింది మీకు చూపించలేదు. సో ఇంకా ఈ పార్టీషన్, ఇంకా సోఫా కవర్స్ కూడా లేవు ఎట్లా. సో ఇంకేదో వచ్చేసి సోఫా అనమాట. సోఫాని కూడా ఇట్లా కవర్స్ అయితే వేసి సెట్ చేసాము. ఇంకా కొంచెం ఆల్మోస్ట్ అన్నీ కూడా కోతి కూర్చునింది ఫ్రెండ్స్, మా ఇంట్లో కోతి వచ్చింది. సో ఇంకా ఆల్మోస్ట్ అన్ని కూడా కొంచెం కొంచెం మ్యాచ్ అయ్యేలాగా బ్లూ గ్రే ఉండేలాగానే చూసామన్నమాట. నాకు ఇంకా సోఫా కవర్ అయితే ఇది సెట్ అయింది అనిపించి ఇది తీసుకున్నాను. సో ఇంకా బ్యాక్గ్రౌండ్ లో కూడా ఒక కర్టెన్ అయితే చేంజ్ చేసాము. ఈసారి నేను కొంచెం ప్లెయిన్ లో తీసుకుంటా, ఇది ఫ్లోరల్ లాగా అయిపోయింది కాబట్టి నెక్స్ట్ టైం గ్రీన్ తీసుకుంటాను. ఇంకా సంక్రాంతి టైం అలా అయిపోతుంది. కర్టైన్స్ కి కూడా ఏంటి ఇంత మనీ పెడుతున్నాం అనిపిస్తుంది అనమాట. ఓన్లీ హాలే, ఇంకా ఇల్లు మొత్తం సెట్ చేయాలంటే ఎక్కువ మనీ అయిపోద్ది కాబట్టి హాల్ వరకే, లోపలంతా కూడా నాకు చాలా కర్టైన్స్ ఉన్నాయి, వాటితో మేనేజ్ చేసుకుంటా. సో ఇంకా ఇది అనమాట సోఫా వరకు వస్తే.
ఇంకా నేను చెప్తా.
లేదా ఓకే సోఫా చూపిద్దాం.
సో ఇంకా దివాన్ ప్లేస్ అయితే ఇది కూర్చోలోకి చేంజ్ చేసేసామన్నమాట చూడండి. సో దివాన్ బ్యాక్ సైడ్ కూడా ఇట్లా త్రీ విండో త్రీ కర్టైన్స్ అయితే వేసేసాము. అండ్ ఇది కూడా కాటన్ది తెచ్చానని చెప్పాను కదా, సో ఇదైతే ఫిక్స్ చేసేసాను అనమాట. సో టోటల్గా ఇలా అయితే ఇల్లంతా కూడా సెట్ చేసేసాము, బాగుంది కదా. ఇంకా టీవీ యూనిట్ దగ్గర కూడా మొత్తం చేంజ్ అనమాట. ఇదంతా కూడా ఖాళీగా ఉంటేనే నీట్గా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఏం పెట్టలేదు, ఓన్లీ సౌండ్ బార్ ఇంకా ఏం చేయలేము. ఇది ఒకటి ఇది ఒకటి కృష్ణయ్య కృష్ణయ్య నేను వెనక దోసేస్తాను కూడా. ఈ రోజు క్లీనింగ్ చేసేసాము అనమాట. మొత్తం క్లీనింగ్ క్లీనింగ్ ఇల్లు మొత్తం.
వాటర్ పోసేసాను.
కృష్ణయ్య కూడా బాగా అందంగా ఉన్నాడు, ఒక మాలేస్తే బాగుంటాడు కృష్ణయ్య. బాగుండు పాప.
ఇంకొచ్చేసి మొత్తం మేము ఏం టీంలో చేసామంటే బ్లూ అండ్ వైట్, ఇక్కడ వచ్చేసి grey and white టీంలో చేసామన్నమాట.
గ్రే grey
సోఫా కవర్ Theme
టీమ్ కాదు, theme. theme.
Theme theme కాదు, నేనే టీమ్.
theme ఇంకొచ్చేసి ఇక్కడ పర్పుల్ అదే వైలెట్ అండ్
ఇంకా బయటకైతే వచ్చామండి. బయట పని అయితే చూసేసుకొని ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ రోడ్డు మీద క్యాండిల్స్ భలే అందంగా ఉండే. లౌక్య అడుగుతూ ఉండే ఇట్లా వాటర్ క్యాండిల్స్ వాటర్ క్యాండిల్స్ అని చెప్పి. అంటే వాటర్ క్యాండిల్స్ అంటే ఇట్లా లైట్స్ నార్మల్గా వెలిగేవి కావాలి అని చెప్పి సరే అని అడిగితే ఒక్కటి వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు. వాటికి ఎందుకులే బోల్డ్ మట్టి ప్రమిదలు వస్తాయని చెప్పేసి ఇంకా మేము తీసుకోకుండా అయితే రిటర్న్ వచ్చేసామన్నమాట. రోడ్ సైడ్ అంతా ఇవే కనిపిస్తుండే, చూడడానికి భలే అందంగా ఉన్నా కానీ మరి అంత కాస్ట్ అంటే ఎందుకులే అనిపించి మేమైతే రిటర్న్ వచ్చేసామన్నమాట. ఇంకా కొన్ని కొన్ని పనులన్నీ చూసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాం. ఆల్రెడీ నరక చతుర్దశి స్టార్ట్ అయిపోయింది కాబట్టి బ్యాక్గ్రౌండ్లో మీకు సౌండ్స్ కలర్ఫుల్గా అవన్నీ కనిపిస్తూ ఉన్నాయి, క్రాకర్స్ అన్నీ కూడా. ఇంకా మా లౌక్య అయితే కొంచెం డల్ అయిపోయింది అనమాట, తనకి కావాల్సిన క్యాండిల్స్ అవి కొనివ్వలేదని చెప్పి. ఇంకా రోడ్ సైడ్ ఎక్కడైనా కానీ ప్రమిదలు అవి అమ్ముతున్నారేమో అని చెప్పేసి చూసుకుంటా వెళ్ళామండి. ఫైనల్గా ఒక దగ్గర అయితే చూసామన్నమాట. నేనైతే కొన్ని తీసుకున్నాను ముందు రోజే. దాని తర్వాత ఇంకొన్ని పెండింగ్స్ అయితే ఉండిపోయాయి అనమాట. నెక్స్ట్ డే కూడా మళ్ళీ కొన్నాను. నేనేంటంటే ఇంట్లో గుమ్మం ముందు పెట్టుకోవడానికి కూడా ప్రజెంట్ అయితే లేవు, అందుకని చెప్పేసి కొన్నైనా తీసుకుంటాను ఆపు అని చెప్పాను. చీకటైనా వర్షం కూడా పడేలాగా ఉండే, కాకపోతే కొన్ని అయితే తీసుకుందామని ఆపేసి కొన్ని డజన్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్కో ఏమో తీసుకున్నానండి, కొంచెం మీడియం సైజ్వి. ఇక్కడ చాలా రకరకాల ప్రమిదలు అన్నీ ఉన్నాయి కానీ అవన్నీ నేనేం చూడలేదు. నార్మల్ మట్టి దీపాలు ఏవైతే ఉంటాయో అవి మాత్రమే తీసుకున్నా. ఇంతకుముందు కొన్ని కొన్ని ట్రై చేశాను కానీ అవన్నీ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఎందుకులే మనీ వేస్ట్ చేసుకోవడము, నార్మల్ ప్రమిదలే కొంచెం ఎక్కువగా తీసుకొని ఇంటి నిండా పెట్టుకుందామని చెప్పేసి నార్మల్ మట్టి ప్రమిదలనే తీసుకున్నాను అనమాట. ఇంకా అవన్నీ తీసుకొని ఇంటికి వెళ్తుంటే నా కళ్ళైతే ఈ ఉర్లి మీద అయితే పడ్డాయండి. ఇదేంటంటే కొంచెం తాబేలు షేప్ ఉందన్నమాట. కింద వచ్చేసి ఫోర్ సైడ్స్ నాలుగు ఏనుగులు అయితే వచ్చేసి ఒక స్టూల్ లాగా ఉంది. మొత్తం కూడా మట్టితో చేసిందండి. సో నాకెందుకో ఆల్రెడీ ఉర్లి ఉంది కానీ అది కొంచెం పాడైందనమాట. అండ్ తాబేలు కూడా ఉంటే అది కూడా రీసెంట్గా లౌక్య కొంచెం డ్యామేజ్ చేసింది. ఇంకా నాకు నార్మల్గా ఇలాంటివి ఏం అంత నచ్చవు, కానీ ఎందుకో ఈ గ్రీన్ కనిపిస్తుంది కదా, సో ఇది చూడగానే నాకు ఇంకా తీసేసుకోవాలి అని చెప్పేసి అయితే అనిపించింది అనమాట. అంత క్యూట్గా ఉంది, నాకు బాగా అనిపించింది. వాటర్ కానీ ఇదంతా వేయడానికి అంతా బాగుంది, కొంచెం మీడియం సైజులో అని చెప్పేసి అయితే అడిగాను. వాళ్ళైతే ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే చెప్పారు. ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో చెప్పి ఎయిట్ హండ్రెడ్కి ఇస్తాము అని చెప్పేసి అన్నారు. అంత వర్త్ అవుతుందా అవ్వదా నాకైతే ఇంకా అది తీసుకునే వరకు ఆ రోజంతా కూడా సురేష్ గారిని అడుగుతూ ఉండే, అడుగు అడుగు అంటే ఇంకా సురేష్ గారు ఏమో తెలిసిన వాళ్ళు ఉన్నారు అది ఇది అంట తీసుకొచ్చేసారనమాట. కాకపోతే నాకు ఇంకా అది తీసుకునేంత వరకు నిద్ర పట్టలేదు. సో నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను. ఎండింగ్ వరకు వీడియో ఎంతమంది చూశారు?